మయన్మార్లో సంభవించిన భారీ భూకంపానికి ప్రధాన కారణం సగాయింగ్ ఫాల్ట్. ఇది ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ మరియు బర్మా మైక్రోప్లేట్ మధ్య దాదాపు 1200 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఫాల్ట్ లైన్. ఈ రెండు ఫలకాలు సంవత్సరానికి 11 మిల్లీమీటర్లు నుంచి 18 మిల్లీమీటర్లు వేగంతో కదులుతూ ఒకదానికొకటి ఘర్షణకు లోనవుతున్నాయి. దీర్ఘకాలంగా పేరుకుపోయిన ఒత్తిడి ఒక్కసారిగా విడుదల కావడం వల్ల భూకంపాలు సంభవిస్తాయి. భూకంప కేంద్రం భూమికి దగ్గరగా ఉంటే నష్టం ఎక్కువగా ఉంటుంది. గత వందేళ్లలో ఈ ప్రాంతంలో 6 తీవ్రతకు పైగా 14 భూకంపాలు సంభవించాయి. ముఖ్యంగా 1946, 1956, 1988, 2004, 2011, 2016 సంవత్సరాల్లో భారీ భూకంపాలు వచ్చాయి. ఇటీవల సంభవించిన 7.7 తీవ్రత గల భూకంపం మయన్మార్పై తీవ్ర ప్రభావం చూపింది.